టాలీవుడ్లో Harishankar రూటే సపరేటు. మిరపకాయ అనే సినిమా తీశాడు, తన క్యారెక్టర్ కూడా మిరపకాయలాగే ఉంటుంది. గబ్బర్ సింగ్ అనే సినిమా తీశాడు, అతను యాటిట్యూడ్ కూడా గబ్బర్ సింగ్ లాగే ఉంటుంది. ఎవరికి ఎక్కడ ఎప్పుడు ఎలా ఇవ్వాలో బాగా తెలిసిన వ్యక్తి సురేష్ కొండేటి. ఈ మధ్య విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ప్రెస్ మీట్లో డైరెక్ట్గా అతని ముందే ఇచ్చి పడేశాడు. డైరెక్టర్స్ అంటే తక్కువ అంచనా వేస్తున్నావా, ఆర్టిస్టులు అంటే తక్కువ అంచనా వేస్తున్నావా అంటూ నానా రకాలుగా స్ట్రైట్ క్వశ్చన్స్ చేసి దిమ్మ తిరిగేలా చేశాడు. దెబ్బకి సురేష్ కొండేటి ఈ మధ్య ప్రెస్ మీట్లో కనపడకుండా పోయాడు. ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాయి, నచ్చితే ప్రేమిస్తాడు, నచ్చకపోతే ఇలాగే కౌంటర్స్ ఇస్తాడు. That is Harish Shankar. ఇక హరీష్ శంకర్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, హరీష్ శంకర్ ఎన్టీఆర్ ఇద్దరు కాంబినేషన్లో వచ్చినటువంటి సినిమా రామయ్య వస్తావయ్య సినిమా. ఈ సినిమా అప్పట్లో అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ సినిమా అప్పట్లో అట్టర్ ఫ్లాప్ అయ్యి ఈ సినిమాని మర్చిపోయారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ సినిమాని ఎప్పుడెప్పుడు మర్చిపోదామని ఆలోచించాడు. చాలా ఇంటర్వ్యూల్లో కూడా ఈ సినిమాని నేను మర్చిపోవడానికి ప్రయత్నిస్తాను అని చెప్పాడు. కానీ ఈ సినిమా అటు జూనియర్ ఎన్టీఆర్ని ఇటు హరీష్ శంకర్ని వదలకుండా లాక్కుంటా వస్తుంది. మళ్ళీ ఈ సినిమా గురించిన ఒక కొత్త వివాదం ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఈ వివాదానికి తెరతీసింది ఎవరో తెలుసా? తెర మీద ఆర్టిస్టుల్ని అందంగా చూపించే కెమెరామెన్. ఆ కెమెరామెన్ పేరు చోటాకే నాయుడు. చోటాకే నాయుడు ఎంత అందంగా అద్భుతంగా పిక్చరైజ్ చేస్తాడో అలాగే చిన్న చిన్న మంటలు వివాదాలు కూడా పెడుతూ ఉంటాడు. ఈయన చేసినటువంటి వివాదాలు ఇండస్ట్రీలో పెద్ద దుమారాన్నే రేపాయి. అంతేకాదు, ఈయన ఒకప్పుడు కాజల్ని స్టేజీ మీదే ముద్దు పెట్టుకుని నా డార్లింగ్ అని చెప్పేశాడు. ఇటువంటి బిహేవియర్ సరదాగా మనం చూస్తూ ఉంటాం చోటాకే నాయుడు నుంచి. అంతేకాదు, ఈయన ఇచ్చే ఇంటర్వ్యూల్లో ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్లు కూడా ఇస్తూ ఉంటాడు. ఆ డైరెక్టర్ బచ్చావాడు, ఈ డైరెక్టర్ నా మాట లేదు, వాడు వేస్టు వీడు బెస్టు అంటూ తన వైపు నుంచి కొన్ని జడ్జిమెంట్లు కూడా ఇస్తూ ఉంటాడు. సరే, చోటాకే నాయుడు ఏమన్నాడు అనేది పక్కన పెడితే హరీష్ శంకర్ సీరియస్ అవ్వడానికి గల కారణం ఏంటంటే, చోటాకే నాయుడు ఈ మధ్య ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్లో హరీష్ శంకర్ ఆల్రెడీ గబ్బర్ సింగ్ అనే సినిమాతో సూపర్ డూపర్ హిట్ కొట్టి ఉన్నాడు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ తోటి రామయ్య వస్తావయ్య అనే సినిమా తీశాడు. దానికి నేను కెమెరామెన్ని. అందులో కొన్ని సన్నివేశాలు చండాలంగా ఉన్నాయి, వద్దు అని చెప్పాను హరీష్ శంకర్కి. కానీ వినకుండా ఆ సినిమాని నా చేత షూట్ చేయించాడు. ఆ సినిమా ఫ్లాప్ అవడానికి కారణం కేవలం హరీష్ శంకరే అంటూ ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సరే, ఒకసారి చెప్తే బాగానే ఉంది, కానీ ఈ విషయాన్ని పదే పదే చాలా ఇంటర్వ్యూల్లో ఇంటర్వ్యూయర్ అడక్కపోయినా కానీ చెప్తున్నాడంట. ఇప్పుడు ఈ విషయం మన హరీష్ శంకర్కి బాగా మండిపోయింది. అందుకని ఒక పెద్ద లెటర్ని అయితే రిలీజ్ చేశాడు. ఆ లెటర్లో ఏం చెప్పాడంటే, my dear Chota K Naidu, మీరు నాకంటే పెద్దవాళ్ళు కాబట్టి గారు అంటూ సంబోధిస్తున్నాను. మీరు ఏ ఇంటర్వ్యూలో పడితే ఆ ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూయర్ అడక్కపోయినా సరే రామయ్య వస్తావయ్య సినిమా గురించి మీరు డిస్కస్ చేసి నా తప్పేమీ లేదు, తప్పంతా హరీష్ శంకరే చేశాడు అంటున్నారు. మీకు వాస్తవానికి ఒక విషయం చెప్పాలి, గబ్బర్ సింగ్ నా సినిమానే, రామయ్య వస్తావయ్య సినిమా కూడా నాదే. ఈ రెండు సినిమాల గురించి చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతాను, ఎందుకంటే నేను దర్శకుణ్ణి. ఆ సినిమా హిట్ అయినా ఫట్ అయినా పూర్తి బాధ్యత నాదే. కానీ మీరు అనవసరంగా నేను చెప్పిన మాట వినలేదు అంటూ అక్కడేదో ఒక లేని విషయాన్ని మీరు కల్పించి చెప్పినట్టుగా ఎందుకు ప్రభావితం చేస్తారో ఆడియన్స్ని?
ఇది ఒకసారి కాదు, చాలాసార్లు జరిగింది. ఈ విషయాన్ని నేను సీరియస్గా తీసుకోలేదు. కానీ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అలాగే నా అభిమానులు చాలాసార్లు ఫీల్ అయ్యి నా దాకా ఈ విషయాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఈ విషయాన్ని నేను కూడా సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తే బాగుంటుంది. లేదు కెలుక్కుంటాను, రెడీ అంటే నేను కూడా రెడీ, వెయిటింగ్ అంటూ ఒక లెటర్ని విడుదల చేశాడు. ఇప్పుడు ఈ లెటర్ విడుదల చేయడంతో చోటా కే నాయుడు ఎలా స్పందిస్తాడు, టాలీవుడ్లో నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది వివాదంగా మారింది.